గాల్వాన్ ఇన్సిడెంట్ తర్వాత ఇండియా మరియు చైనీస్ అఫీషియల్ మధ్య కొన్ని వందల డిప్లొమాటిక్ మీటింగ్ జరిగాయి. ఎంత ప్రయత్నించినా ఒకటంటే ఒక మీటింగ్ కూడా సక్సెస్ కాలేదు. కానీ వీళ్ళెవరికి సాధ్యం కాని పనిని ఒక గండర గండడు చేసి చూపించాడు. ఈపాటికే మీకు అర్థమై ఉంటుంది, మిస్టర్ భస్మాసుర్ డొనాల్డ్ ట్రంప్. చూస్తుంటే అమెరికాని వాళ్ళు వీళ్ళు నాశనం చేసేదేంటి, ఆ పని నేను ఒక్కనే చేసి చూపిస్తానని కంకణం కట్టుకున్నట్టున్నాడు. అధికారంలోకి రాగానే కామెడీ బుడ్డోడు జెలెన్స్కీకి ఫస్ట్ హ్యాండ్ ఇచ్చాడు. ఆ తర్వాత మిత్రదేశమైనటువంటి కెనడా మీద పడ్డాడు. బెస్ట్ ఫ్రెండ్గా చెప్పుకునే యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళి మా వెపన్స్ లేకుండా మీరు బ్రతికి బట్టగట్టగలరా, మేము రక్షణ ఇస్తే మీరంతా బ్రతుకుతున్నారని ఇన్సల్టింగ్గా మాట్లాడాడు. ఆఖరికి మిత్రదేశాలైనటువంటి ఆస్ట్రేలియా, జపాన్ల పైన కూడా టారిఫ్ల కొరడా జులిపించి దూరం చేసుకున్నాడు. వీటన్నింటి మధ్యలో న్యూట్రల్గా ఉండి తన పని తాను చేసుకుంటూ పోతున్న శాంతియుత దేశం భారత్ జోలికొస్తున్నాడు ఇప్పుడు. మొదట్లో ట్రంప్ భారత్తో బాగానే ఉన్నాడు. మరి ఇదంతా ఎప్పుడు స్టార్ట్ అయ్యింది? ఆపరేషన్ సింధూర్ తర్వాత. తగులాడుతున్న భారత్ మరియు పాకిస్తాన్లు ప్రతిస్పందించక ముందే తగుదునమ్మా అని సీజ్ ఫైర్ అంటూ ట్వీట్ చేసి ఆ క్రెడిట్ తన ఖాతాలో వేసుకుని నోబెల్ పీస్ ప్రైజ్ కొట్టేయాలని ట్రంప్ ఆశపడ్డాడు. సిగ్గులేని పాకీజా దేశం ట్రంప్ తానా అంటే వీళ్ళు తందానా అంటూ అవునవును ట్రంప్ గారి జోక్యం వల్లే యుద్ధం ఆగింది అంటూ ట్రంప్ బూట్లు నాకే ప్రయత్నం చేశారు. ఇక భారత్ కూడా అలాంటి స్టేట్మెంటే ఇస్తే నాకు నోబెల్ ప్రైజ్ కన్ఫర్మ్ అని ట్రంప్ పగటి కలలు కన్నాడు. కానీ భారత డిప్లొమాట్స్, ఆ తర్వాత కొద్ది రోజులకు పార్లమెంట్లో భారత ఫారెన్ మినిస్టర్ జైశంకర్ గారు, రీసెంట్గా మోడీ గారు, అబ్బే అలాంటిదేమీ లేదు, అసలు ఆ టైం పీరియడ్లో ట్రంప్తో నేరుగా ఫోన్లోనే మాట్లాడలేదని ట్రంప్ గాలి మొత్తం తీసేశారు. దాంతో గ్లోబల్ మీడియాలో ట్రంప్ ఒక జోకర్ అయిపోయాడు. శత్రుదేశాలు ట్రంప్ని చూసి గొల్లున నవ్వడం మొదలుపెట్టారు. దాంతో ట్రంప్ ఈగో ఘోరంగా దెబ్బతింది. ఇక అప్పటి నుండి భారత్పై పగబట్టాడు. ఎంతగా అంటే తన అహంకారంతో ఏకంగా భారత్ అమెరికా స్ట్రాటజిక్ పార్ట్నర్ అని కూడా మర్చి కొరడా జులిపించడం మొదలుపెట్టాడు. భారత్పై ఏకంగా ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ విధించాడు. ఆశ్చర్యం ఏంటంటే అమెరికా ప్రధాన శత్రువైనటువంటి చైనా మరియు రష్యాలపై కంటే కూడా ఇది ఎక్కువ టారిఫ్. అదేమని అడిగితే ఆ మరి భారత్ చీప్గా ఆయిల్ కొని రష్యాకి బిలియన్ల డాలర్లు పే చేస్తుంది, యుద్ధానికి ఇండైరెక్ట్గా స్పాన్సర్ చేస్తుంది, ఆ డబ్బులనే రష్యా వాడు యుక్రెయిన్పై యుద్ధానికి వాడుతున్నాడు, అందుకే భారత్పై కొరడా జులిపిస్తున్నామని ట్రంప్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. దెబ్బకి భారత్ భయపడిపోయి రష్యా నుండి ఆయిల్ కొనడం మానేస్తుందని ట్రంప్ ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ భారత్ మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. పైపెచ్చు మేం ఆయిల్ కొంటున్నామని నిలదీస్తున్నావు కదా, ఒకవేళ అది తప్పైతే మరి నువ్వు రష్యా వాడి నుండి యురేనియం కొనుగోలు చేయట్లేదా?
అని అఫీషియల్ సైట్లో ప్రెస్ నోట్ రిలీజ్ చేసి మరీ ప్రశ్నించేసరికి అమెరికా ఇజ్జత్ మొత్తం పోయింది. ముఖ్యంగా ఈ ట్రంప్ ఇజ్జత్ మొత్తం పోయింది. మిగతా దేశాలు కూడా రేపు ఇదే ప్రశ్న ప్రశ్నిస్తే తల ఎక్కడ పెట్టుకోవాలని వైట్ హౌస్ అధికారులు బెంబేలెత్తిపోయారు. ఒక విలేకరైతే నేరుగా ట్రంప్ని అడిగాడు, ఏమయ్యా ట్రంప్, రష్యా నుండి మీరెందుకు యురేనియం కొంటున్నారని భారత్ నిలదీస్తోంది, దీనికి ఏం సమాధానం చెప్తావు అని. సిగ్గులేని ట్రంప్, అవునా, నాకు దీని గురించి ఏం తెలీదే, పూర్తి వివరాలు తెలిసే వరకు నేను దీనిపై ఎలాంటి సమాధానం చెప్పలేనని నీళ్లు మింగుతూ సమాధానం దాటివేసే ప్రయత్నం చేశాడు. ఇక్కడ ట్రంప్ ఈగో మరింత హర్ట్ అయింది. ఆ నెక్స్ట్ డేనే ట్రంప్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అప్పుడే ఏమైంది, fifty percent tariff just sample మాత్రమే, ముందు ముందు చూడండి ఇంకా ఏం చేస్తాను అంటూ పాత సినిమాల్లో రాజనాలలాగా విలనిజం ప్రదర్శించబోయాడు. నువ్వేం చేస్తావో ఇంకా బొమ్మ అయితే బయటకి రావట్లేదు, కానీ భారత్ మాత్రం ఆ తర్వాత నుండి చాలానే చేసింది, ఇంకా ఇంకా చేస్తూనే ఉంది. మిస్టర్ భస్మాసుర్ ట్రంప్కి షాకుల మీద షాకులు ఇస్తూనే ఉంది. ట్రంప్ వీక్ పాయింట్ మోడీ గారికి బాగా తెలుసు, చైనా. ట్రంప్కి బుద్ధి చెప్పడానికి చైనాను లైన్లోకి తెచ్చుకుంది భారత్. అంటే ఏంటి, భారత్ చైనాను శరణు వేడుతుందా అనే డౌట్ మీకు రావచ్చు. కాదండి, అంత అవసరం లేదు. నిజం చెప్పాలంటే గాల్వాన్ ఇన్సిడెంట్ తర్వాత చైనానే భారత కాళ్ళా వేళ్ళా పడింది అనేక సార్లు. రెండు దేశాల మధ్య మళ్ళీ ముందరలాగా మళ్ళీ బిజినెస్ రీస్టార్ట్ చేద్దామని బతిమిలాడుకుంది. గాల్వాన్ సమయంలో టిక్ టాక్ బ్యాన్ చేశాం, కొన్ని చైనీస్ యాప్స్ని బ్యాన్ చేశాం, అలాగే కొన్ని చైనీస్ ప్రొడక్ట్స్ పైన రిస్ట్రిక్షన్లు పెట్టాం. మీ అందరికీ తెలిసే ఉంటుంది అదంతా. ఆఖరికి రెండు దేశాల మధ్య ఫ్లైట్స్ కూడా క్యాన్సిల్ చేసి పడేసాం, చైనీస్ వాళ్ళకి వీసాలు కూడా నిలిపివేశాం. మరి ఇప్పుడు సడన్గా చైనాకి పచ్చ జెండా ఎలా ఊపుతారండి? ట్రంప్ టింగరోడు సరే ఒప్పుకుందాం, కానీ ఆ ట్రంప్కి చెక్ పెట్టడానికి అన్నీ మర్చి గుంటనక్క చైనాతో చేతులు కలపడం ఎంతవరకు సబబు అనే డౌట్ చాలామందికి వస్తుంది కదూ. నూటికి నూరు శాతం చెప్తున్నాను, చైనాను అస్సలు నమ్మకూడదండి. అమెరికా హిడెన్ స్నేక్ అయితే చైనా ఓపెన్ స్నేక్, రెండు స్నేకులే. హిందీ చీనీ బాయ్ బాయ్ అంటూ వెన్నులో కత్తిదించి నైన్టీన్ సిక్స్టీ టూలో భారత్పై అటాక్ చేసింది ఈ గుంటనక్క చైనే. మోడీ గారు అధికారంలోకి వచ్చిన కొత్తలో ఈ చైనీస్ పంది జింగుపింగుని భారత్కి ఆహ్వానించి చైనాతో దోస్తీ చేసే ప్రయత్నం చేశారు. ఊయలుగుతున్న ఈ ఫోటో చాలా ఫేమస్ అయ్యింది అప్పట్లో. ఈ పందేం చేశాడండి, భారత్లో మనతో కాఫీ తాగుతూ అదే సమయంలో బార్డర్ దగ్గర భారత్పై కాల్పులు జరిపించాడు. తిన్నింటి వాసన లెక్క పెట్టే లేప్రాసి విధవ వీడు. వీడిని నమ్మొచ్చా అంటే ఆ క్వశ్చనే రాంగు, వీడిని నమ్మకూడదు. ఈ స్టేట్మెంట్ కరెక్ట్. మరి అలాంటి చైనాతో భారత్ దోస్తీ చేస్తోంది, రెండు దేశాల మధ్య ఫ్లైట్స్ మళ్ళీ తిరగడానికి పచ్చజెండా ఊపింది, చైనీస్ ప్రొడక్ట్స్ పైన యాప్ల పైన రెస్ట్రిక్షన్ ఎత్తివేస్తారనే న్యూస్ వస్తోంది, వాళ్ళ బిజినెస్ రీఓపెన్ చేస్తారట. ఇవన్నీ భారత్ ఎందుకు చేస్తుంది? మోడీ గారు తప్పు చేస్తున్నారా అంటే కాదండి, దీన్నే రాజనీతి అంటారు. శత్రువు శత్రువు మిత్రుడు అంటారు కదండి. చైనాతో ఫైట్ చేస్తున్నప్పుడు అమెరికాతో దోస్తీ చేశాం, అవునా కదా?
క్వాడ్లో ఫుల్ యాక్టివ్ అయ్యాం, అవునా కదా? దాని అర్థం ఏంటి? అమెరికాను భారత్ నమ్మినట్లా? ఈ ప్రపంచంలో బుద్ధున ఏ దేశమైనా అలాంటి మిస్టేక్ చేస్తుందా? అప్పుడు మనకు గ్లోబల్గా సపోర్ట్ అవసరం కాబట్టి అమెరికాతో చేతులు కలిపాం అంతే. దీన్నే అవసరానికి తగ్గట్టుగా మసలుకోవడం అంటారు మన పెద్దలు. నిజంగా ఒకవేళ భారత్ అమెరికాను గుడ్డిగా నమ్మినట్లయితే అది భారత్ను రష్యన్ ఆయుధాలు ఇక కొనకండి, ఆయిల్ కొనకండి అనగానే మనం ఒప్పుకునే వాళ్ళం కదా. ఎందుకు ఒప్పుకోలేదు? ఈడెప్పటికైనా గోపిగాడే, అంటే గోడ మీద పిల్లిగాడే అని మనకు తెలుసు కాబట్టి. సేమ్ అలాగే ఇప్పుడు అమెరికా అగ్రెసివ్నెస్ని తిప్పికొట్టడానికి చైనాతో చేతులు కలుపుతున్నాం. That doesn't mean that చైనాని గుడ్డిగా నమ్ముతున్నామని కాదు. ఇప్పుడు మీకు క్లియర్గా ఒక క్లారిటీ వచ్చిందనుకుంటా. అది కాకుండా మనం చైనా దగ్గరికి వెళ్ళలేదండి, చైనానే మన దగ్గరకు వచ్చి మీది తెనాలే మాది తెనాలే అన్నట్టుగా ఆ మెడకాయ మీద తలకాయలేని ట్రంప్ గాడు నా పైన కూడా టారిఫ్లు వేశాడు, నా పైన కూడా రేపు పొద్దున మరిన్ని వేయబోతున్నాడు, మీపై ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లు మాత్రమే వేస్తా అంటున్నాడు. నైంటీ డేస్ అల్టిమేటం తర్వాత మా పైన ఏకంగా టూ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్లు వేస్తా అంటున్నాడు ట్రంప్. కాబట్టి చైనీస్కి ఆల్టర్నేట్ మార్కెట్ కావాలి, భారత్కి కూడా ఆల్టర్నేట్ మార్కెట్ కావాలి, ఇద్దరం బాధితులమే. అలాంటప్పుడు మన ఇద్దరం చేతులు కలిపితే ఈ విపత్తు నుండి ఈజీగా బయటపడొచ్చని స్వయంగా చైనా అధ్యక్షుడు జింగ్పింగ్ మార్చి నెలలో భారత్కి ఒక సీక్రెట్ లెటర్ రాశాడండి. అబ్బా, ఏమన్నా కవరింగా ప్రశాంత్ అనుకోకండి. ఈ విషయాన్ని వెస్టర్న్ మీడియా పత్రిక బ్లూంబర్గ్ బయటపెట్టింది. అమెరికా వాళ్ళే కన్ఫర్మ్ చేశారు ఈ విషయాన్ని. కాబట్టే భారత్ గేట్లు తెరిచింది. అంతేకాదు, ఈరోజు మోడీ గారు నేరుగా చైనా వెళ్ళి ఎస్సీఓ మీటింగ్లో పాల్గొననున్నారు. గాల్వాన్ ఇన్సిడెంట్ తర్వాత అంతకు ముందు కూడా చాలాసార్లు ఎస్సీఓ మీటింగ్ జరిగాయి. కానీ మోడీ గారు చైనాలో జరిగిన మీటింగ్స్ని అవాయిడ్ చేస్తూ వచ్చారు. ఆ పందిని డైరెక్ట్గా కలవడం ఇష్టం లేక, ఆ పంది కంట్రీలోకి వెళ్ళడం ఇష్టం లేక. కానీ ఇప్పుడు డిప్లొమసీ మారింది కాబట్టి మోడీ గారు నేరుగా చైనా వెళుతున్నారు. ఎస్సీఓ మీటింగ్ తర్వాత మోడీ గారు జింగుపింగు మధ్య పర్సనల్ మీటింగ్ కూడా ఉంది. ఈ మీటింగ్ పైన ప్రపంచం దృష్టి ఉంది. ఇప్పుడు ఇద్దరు ఎలా మాట్లాడతారు, స్నేక్ హ్యాండ్ కాదు కాదు షేక్ హ్యాండ్ ఎలా ఇచ్చుకుంటారు, ఒకరినొకరు కౌగిలించుకుంటారా, ప్రేమతో మాట్లాడతారా, సెటర్లు వేసుకుంటారా, ఒకటే ఉత్కంఠ. ఈ ఉత్కంఠ మధ్య నిన్న అమెరికా మిత్రదేశమైన జపాన్ గడ్డ మీద నుండి ఒక బాంబు పేల్చనే పేల్చేశారు మన భారత ప్రధాని మోడీ గారు. దీన్ని బట్టి ఈరోజు ట్రంప్కి గట్టిగానే బ్యాండ్ బాజా బారాత్ ఉండబోతుందని ఆల్రెడీ హింట్ వచ్చేసింది. ఇంతకీ మోడీ గారు ఏమంటున్నారు ఇక్కడ చూడండి. India China must unite for stable world economic order, P M's message in Japan. Bharat చైనాలో రెండు కూడా ఆసియాలోనే కాదు ప్రపంచంలోనే రెండు పెద్ద ఆర్థిక శక్తులు. ప్రస్తుత పరిస్థితుల్లో గ్లోబల్ ఎకానమిక్ ఆర్డర్ని గాడిలో పెట్టడానికి రెండు దేశాలు చేతులు కలిపి స్టెబిలిటీ తీసుకురావాల్సిన అవసరం ఉందని స్వయంగా మోడీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఎక్కడి నుండి? భారత్ నుండి కాదు, జపాన్ గడ్డ మీద నుండి, అమెరికా మిత్రదేశమైనటువంటి జపాన్ కంట్రీ నుండి, జీ సెవెన్ దేశాల్లో ఒకటైనటువంటి జపాన్ కంట్రీ నుండి. చాలా పెద్ద మెసేజ్ ఇదండి. అయితే ఇందులో ఒక కోడ్ మెసేజ్ కూడా ఉందండి. అది చెప్పడానికే చాలా నెలల తర్వాత నేను మీ ముందుకు వచ్చాను. గ్లోబల్ ఎకానమిక్ ఆర్డర్ గాడిలో పెట్టడానికి అన్నారు మోడీ గారు. ప్రపంచంలో ఇప్పుడు ఏ కరెన్సీ హవా ఉందండి? అఫ్ కోర్స్ రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత, మరీ ముఖ్యంగా ఈ సోవియట్ పతనం తర్వాత ఒకే ఒక్కరి హవా నడుస్తుంది, అమెరికా హవా, అమెరికా డాలర్ హవా. కాదు కూడదు అని అమెరికా ఆజ్ఞలని ఏ దేశమైనా ధిక్కరిస్తే శాంక్షన్స్ పేరుతో కొరడా జులిపిస్తుంది. చాలా మందికి డౌట్ రావచ్చు, ఏదైనా తేడా వస్తే యునైటెడ్ నేషన్ శాంక్షన్స్ విధించాలి, లేదంటే ఇంటర్నేషనల్ కోర్ట్స్ పని చేయాలి. ఒక దేశం మరొక దేశం మీద శాంక్షన్స్ విధించడం ఏంటి అని దీనిపై కార్డ్సా వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కొన్నేళ్ల ముందే. ఒక్క ముక్కలో చెప్పాలంటే ప్రపంచం డాలర్ పై డిపెండ్ అయి ఉంది కాబట్టి అమెరికా ఈ శాంక్షన్స్ ద్వారా దాన్ని అడ్వాంటేజ్ తీసుకుంటోంది. దాంతో బ్రిక్స్ దేశాలు ఎలాగైనా ఈ డాలర్కి చెక్ పెట్టడానికి పావులు కదపడం మొదలుపెట్టాయి. దాంతో ఒకవేళ డాలర్కి ఆల్టర్నేట్ కరెన్సీ తీసుకొస్తే ఖబర్దార్ అని ట్రంప్ వార్నింగ్ ఇచ్చాడు బ్రిక్స్ దేశాలకి. అది కాకుండా రష్యా తర్వాత రెండు పెద్ద దేశాలైనటువంటి భారత్, చైనాలు పరస్పరం బద్ధశత్రు దేశాలు కావడం బ్రిక్స్కి చాలా పెద్ద మైనస్ పాయింట్. అందుకే బ్రిక్స్ అనుకున్నంతగా సక్సెస్ కాలేకపోతుంది. అందుకే పుతిన్ కొన్నేళ్ల నుండి నెత్తి నోరు మొత్తుకుంటున్నాడు. ఇప్పుడు కాదండి, గాల్వాన్ ఇన్సిడెంట్ జరిగిన రోజు నుండి చెబుతూనే ఉన్నాడు, మీరిద్దరూ గొడవ పడకండి, మీ ఇద్దరి మధ్య గొడవలు పెద్దవి కావడానికి అమెరికా కావాలనే పుల్లలు పెడుతోంది, మీరిద్దరు యుద్ధం చేస్తే అది మీ ఇద్దరికి నష్టదాయకం, అమెరికాకే అడ్వాంటేజ్ అవుతుంది, కాబట్టి యుద్ధం చేయకండి అని పుతిన్ వేడుకున్నాడు. అంతేకాదు, గాల్వాన్ ఇన్సిడెంట్ తర్వాత భారత్ చైనాల ఫారెన్ మినిస్టర్ల మధ్య ఫస్ట్ మీటింగ్ అరేంజ్ చేసింది ఎవరండి? పుతిన్. సాధారణంగా పుతిన్ తనకంటే తక్కువ స్థాయి డిప్లొమాట్స్ని కలవడానికి ఇష్టపడడు. కానీ తన హోదాను పక్కకు పెట్టి మరీ రెండు దేశాల ఫారెన్ మినిస్టర్ల మధ్య మీటింగ్ అరేంజ్ చేశాడు. భారత్ చైనాల మధ్య మళ్ళీ ఒక యుద్ధం జరగలేదు అంటే దానికి ఏకైక కారణం పుతిన్. కాబట్టి నోబెల్ పీస్ ప్రైజ్కి నిజంగా అర్హుడెవరైనా ఉన్నారు అంటే అది పుతిన్, రోడ్ సైడ్ జోకర్లకు కాదు. ఈరోజు మీటింగ్లో ఇంకా చాలా విషయాలు జరగనున్నాయి, చాలా వార్తలు రానున్నాయి. మరి అవన్నీ మన ఆర్ఎం స్టైల్లో వినాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి పది మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇదే వీడియో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.